ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పాటులో ఏపీ deputy సీఎం జనసేన అధినేత pawan kalyan కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. కేంద్రంలోని బీజేపీ పెద్దలకు ఏపీ సీఎం చంద్రబాబుకు మధ్య వారధిలా పనిచేసిన pawan kalyan కూటమిని ఏర్పాటు చేయడంలో సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా ఏపీలో ఎన్నికల ప్రచారానికి ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా వంటి అగ్రనేతల్ని తీసుకురాగలిగారు. ఇటు ఏపీతో పాటు దేశవ్యాప్తంగా ఎన్డీఏ విజయదుందుభి మోగించడం, ఏపీలో కూటమి తరపున గెలుపొందిన ఎంపీలు మోదీ సర్కార్ ఏర్పాటులో కీలకం కావడంతో పవన్ ప్రాధాన్యత పెరిగింది. ఈ క్రమంలోనే పవన్ను ఆంధీ అని ప్రధాని మోదీ కూడా ప్రశంసించారు. ఈ క్రమంలోనే ఈ తుఫానును మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకోవాలని ప్రధాని మోదీ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రెండు రోజుల పాటు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో బీజేపీ తరపున జనసేన అధినేత pawan kalyan ప్రచారం చేయబోతున్నారు. తెలుగువారు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో pawan kalyan ఈ నెల పదహారు, పదిహేడవ తేదీల్లో బీజేపీ తరపున ప్రచారం చేయబోతున్నారు. ఇందుకోసం బీజేపీ సీనియర్ నేతలు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. పవన్కున్న సినీ గ్లామర్తో పాటు సనాతన ధర్మం కోసం పవన్ చేస్తున్న పోరాటం వంటి విషయాల నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో pawan kalyan కీలకంగా మారబోతున్నారని తెలుస్తోంది.